Andhrapradesh రాష్ట్రంలో అత్యంత ప్రసిద్ధి చెందిన బొమ్మల తయారీలో etikoppaka బొమ్మల తయారీ కూడా ఒకటి. పనికిరాని అంకుడు కర్రతో అద్భుత కళాఖండాలను తయారు చేస్తారు etikoppaka కళాకారులు. అనకాపల్లి జిల్లా ఎలమంచిలి మండలానికి చెందిన ఒక మారుమూల గ్రామం etikoppaka. దాదాపు 400 ఏళ్ల క్రితం కొన్ని కుటుంబాలు ఈ గ్రామానికి వలస వచ్చి అడవిలో దొరికే అంకుడు కర్రతో బొమ్మలు తయారు చేయడం ప్రారంభించారట. భారత ప్రధాని సైతం ఈ etikoppaka బొమ్మలు చూసి ఔరా అని మెచ్చుకున్నారట. అలాంటి బొమ్మలకు ప్రస్తుతం ఆదరణ తగ్గిన నేపథ్యంలో కళాకారులకు ఆర్థిక ఇబ్బందులు ఏర్పడ్డాయి. అయితే ఇందులో భాగంగా కళాకారులను ప్రోత్సహించే విధంగా etikoppaka బొమ్మలకు పూర్వవైభవం తేవాలని సంకల్పంతో ప్రభుత్వం ఏర్పాటు చేసిన Lepakshi handlooms and handicraft society ఆధ్వర్యంలో వీటి కొనుగోలు అమ్మకాలను ప్రారంభించారు. ఇందులో భాగంగా kurnool పట్టణంలోని Lepakshi handlooms and handicraft society ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన థిమాటిక్ ఎగ్జిబిషన్లో ఈ బొమ్మలను విక్రయిస్తున్నారు.
ఇది లక్కతో లక్క ఐటమ్ అండి, ప్యూర్ న్యాచురల్ ఐటమ్. ఇది లక్క అండి, లేకర్ toys అంటారు. ఇది పసుపు, ఇండిగో అలాంటి పౌడర్ కలర్స్, ఇవి కెమికల్ కలర్స్ అట్లా కాదు. అన్ని ఐటమ్స్ తయారు చేస్తాం. ఒక 100కు పైగా ఐటమ్స్ ఉంటాయి మా దగ్గర. లేపాక్షి వాళ్ళు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి ఇక్కడ అమ్మమని మమ్మల్ని తీసుకొచ్చారు ఇక్కడికి. నా ఎక్స్పీరియన్స్ 15 సంవత్సరాలు పెట్టి ఇదే పని చేస్తున్నానండి. నాకు 2018లో స్టేట్ అవార్డు కూడా వచ్చింది. ఏ ఐటమ్ అన్నా తయారు చేస్తాం. సీతారాముల వారి సెటర్స్ కానీ, తర్వాత ఈ వీణలు కానీ, ఏ ఐటమ్ అన్నా రెడీ చేస్తాం. ఇప్పుడు లేపాక్షి వాళ్ళు మమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ exibition పెట్టించారు. ఇప్పుడు పూర్వం బాగా సేల్స్ అయ్యి ఇప్పుడు అంతగా సేల్స్ లేదని లేపాక్షి వాళ్ళు తీసుకొచ్చి పూర్వం వైభవం వచ్చేలాగా మాకు ఏర్పాటు చేస్తున్నారు వీళ్ళు.
మొదట్లో ఈ బొమ్మలు తయారు చేసిన అనంతరం రసాయనిక రంగులతో వీటిని అందంగా ముస్తాబు చేసేవారు. అయితే క్రమంగా ఆ రంగులను వదిలి అడవిలో దొరికే లక్కపిడకతో సహజ సిద్ధంగా తయారయ్యే రంగులను వాడి బొమ్మలను అందంగా తయారు చేయడం మొదలుపెట్టారు. ఎంతలా అంటే ఆ బొమ్మలు చిన్నపిల్లలు నోట్లో పెట్టుకున్నా సరే ఎలాంటి హాని జరగదని కళాకారులు తెలుపుతున్నారు.
ఇది పూర్తిగా చేతితో తయారైన ఐటమ్, లేకర్వి toys అంటారు దీన్ని. etikoppaka లో బాగా ప్రసిద్ధి చెందింది. ఈ వుడ్ అంకుడు వుడ్ అంటారు. ఈ వుడ్ అడవిలో మాత్రమే దొరుకుతుంది. ఈ న్యాచురల్ కలర్స్, తర్వాత ఇవి అన్నీ న్యాచురల్ కలర్స్తో రెడీ అవుతాయి. చంటి పిల్లలు కానీ ఎవరైనా సరే ఏమీ ఎఫెక్ట్ లేని ఐటమ్స్ ఇవి.